శుక్రుడు అనురాధ నక్షత్ర ప్రవేశం మొదటి మూడు రాసులకు కనకవర్షం. మీకు ఆంజనేయస్వామి ఇష్టమైతే ఓం శ్రీ ఆంజనేయాయ నమః అని కామెంట్ చేయండి. నవంబర్ ఇరవై తొమ్మిదిన శుక్రుడు అనురాధ నక్షత్రంలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ సంచారం మొదటి మూడు రాసులకు అద్భుత ప్రయోజనాలు తీసుకువస్తుంది. ఒకటవ వృషభ రాశి. శుక్రుడు మీ రాశి అధిపతి. వ్యాపారాలలో భారీ లాభాలు, ప్రమోషన్ అవకాశాలు, ఆస్తి పెరుగుదల, రావాల్సిన బకాయిలు పూర్తిగా వస్తాయి. ఈ కాలం సూపర్ సంపద యోగం. రెండవ సింహరాశి. గౌరవం పెరుగుతుంది, విదేశీ అవకాశాలు, ఉద్యోగంలో పదోన్నతి, కుటుంబంలో సంతోషం. ఇది లీడర్షిప్ గ్రోత్ టైం. మూడవ తులారాశి. పెట్టుబడులకు మంచి ఫలితం, మానసిక ప్రశాంతత, సంబంధాలు బలపడటం, ఆదాయం పెరుగుతోంది. శుక్రుడు మీకే సపోర్ట్ లెవెల్ మ్యాక్స్. తర్వాతి మూడు రాశులు ఇంకా అదృష్టవంతులు. వాళ్ళు ఎవరో తెలుసుకోవాలంటే షార్ట్ టూ చూడండి.